శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మఘవనం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి దినఫలం రాశిఫలం కార్యక్రమంలో భాగంగా నేడు స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్షాఋతు, భాద్రపద మాసం, శుక్లపక్షం, పౌర్ణిమ. నేడు సూర్యోదయం 6:04, సూర్యాస్తమయం 6:16. బుధవారం, సరియగు తేదీ 18 సెప్టెంబరు 2024. నేడు పౌర్ణిమ ఉదయం 8:25 వరకున్నది. ఆ తదుపరి పాడ్యమి అంటే భాద్రపద శుద్ధ బహుళ పాడ్యమి అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. నేడు పూర్వభాద్ర నక్షత్రం మధ్యాహ్నం 12:32 వరకు ఉంది. ఆ తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం. వర్జము రాత్రి 9:30 నుంచి 11 గంటల వరకు. అలాగే భద్ర యోగం, బాలవ కరణము, దుర్ముహూర్తం ఉదయం 11:40 నుంచి 12:28 వరకు ఉంది. ప్రధానంగా ఈరోజు మహాలయ పక్షము అనేది ఆరంభం అవుతూ ఉంటుంది. అంటే మహాలయ పక్షం అనేది ఈరోజు సూర్యోదయానికి ఉన్నది కదా. భాద్రపద శుద్ధ పౌర్ణిమ అంటే సూర్యోదయం వరకు ఉన్నది. మహాలయ పక్షాల్లో మధ్యాహ్న సమయంలోనే పితృకర్మ అనేటువంటిది చేసుకోవడానికి అర్హత. మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో ఏదైతే మనకు అపరాహ్న సమయంలో తిథి ఉంటుందో ఆ తిథినే మనం పరిగణనలోకి తీసుకోవాలి. కనుక ప్రధానంగా నేడు ఉదయం 8:30 ప్రాంతం నుండే పాడ్యమి వచ్చేసింది కాబట్టి ఈరోజు పూర్తిగా పాడ్యమి మధ్యాహ్నం సాయంత్రం వరకు ఉండడం వల్ల ఈరోజు నుండే మహాలయ పక్షాదులు ప్రారంభమవుతూ ఉంటాయి. మహాలయ పక్షాదుల్లో పితృకర్మ చేసుకోదలిచినటువంటి వారు తప్పకుండా చేసుకొని ఆ పితృదేవతలకు సంతృప్తి చెందే విధంగా మీ యొక్క కార్యమనేటువంటి పితృయజ్ఞం చేసుకొని వారిని సంతృప్తి పొంది మీ సకల విధాల దోషాల నుండి నివృత్తి పొందడం అనేటువంటిది ప్రధానమైనటువంటి కర్తవ్యం. అయితే ఈ మహాలయ పక్షాదుల్లో 15 రోజులు ఉంటారు. పక్షం అంటే 15 రోజులు. 15 రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధమైనటువంటి వీరు దాన ధర్మాదులు కూడా చేసుకోమని చెప్పారు. ఆ విధంగా మనం ఈ మహాలయ పక్షాదుల్లో దాన ధర్మాదులు కూడా ఏ విధంగా చేసుకోవాలనే అంశంపైన మనము ఒక కార్యక్రమాన్ని కూడా చెప్పుకుందాము. అలాగే ప్రధానంగా మహాలయ పక్షంలో ఈ పితృకర్మ చేయడం వల్ల సకల పితృలు, మాతృలు, మాతామహులు, పితామహులు మొదలగు వారు, మేనత్తలు, మేనమామలు, అలాగే బాబాయిలు, పిన్ని మొదలగు ఇట్లాంటి వాళ్ళు ఎవరికైతే పోయి ఉండి అర్హత పొంది ఉన్నారో అలాంటి వారికి అందరికీ కూడాను ఈ మహాలయ పక్షం చేసుకోవడానికి చక్కని శుభ సమయం ఇది. దీనివల్ల ఎన్నో దోషాదులు అనేటువంటివి పరిహారం అనేటువంటి. ఇక నేటి రాశిఫలం కార్యక్రమంలో భాగంగా మొదటగా మేషరాశి. ఈ రాశి వారికి నేడు మిశ్రమమైనటువంటి ఫలితమే ఉంటూ ఉంటుంది. అనుకున్న కార్యం అనేటువంటిది త్వరితగతిన పూర్తి కాకపోవడంతో కొంతమేరకు ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. అలాగే వీరు చేయదలుచుకున్నటువంటి కార్యంలో కాస్త ఎంత మీరు వేగంగా పరిగెత్తాలనుకుంటే అంతే వేగంగా మనం కాస్త వెనక్కు వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. కనుక మీరు చాలా జాగ్రత్త వహించి నడుచుకోవాల్సి ఉంటుంది. మీరు ప్రధానంగా ఈ యొక్క కార్యంలో చేయదలిచినటువంటి పనులన్నీ కూడాను సక్రమంగా నెరవేరక కొంతమేరకు ఆందోళన చెందుతూ ఉంటుంటారు. దీని నుండి మీకు విముక్తి పొందకపోవడం కొరకు, మానసిక ప్రశాంతత పొందడం కొరకు ప్రధానంగా విభూతిని చేతిలో పట్టుకుని రామరక్షా స్తోత్ర పారాయణం అనేటువంటిది ఒక 5 మార్లు చేసి ఆ విభూతిని ధరించుకొని మీరు కార్యానికి బయలుదేరితే మీ యొక్క కార్య సాఫల్యత అనేటువంటిది సిద్ధిస్తూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి అనుకున్న కార్యాలు సక్రమంగానే నెరవేరుతూ ఉంటుంటాయి. కానీ ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొంత వృధా అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. ఖర్చు అనేది ఎక్కువగా జరగడం వల్ల వారు మానసికంగా కొంత ఆందోళన చెందుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది అనేటువంటిది ఎలాంటిది రాదు. గ్రహ సంచారం అనేటువంటిది మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా వారికి ఎలాంటిది ఒడిదుడుకులు అనేటివి రావు. ఎందుకంటే రవిగ్రహ సంచారం అనేది చాలా బాగుండడం వల్ల వారికి అంత ఆనుకూల్యతగా సిద్ధిస్తూ ఉంటుంది. సకల కార్యాలు అనేటువంటివి నెరవేరుతూ ఉంటాయి. ప్రతి ఒక్క రంగంలో ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారస్తులకు కానీ, వ్యవసాయదారులకు కానీ, అలాగే విద్యార్థులకైనప్పటికీ కూడా అందరికీ కూడాను చక్కని శుభదినంగానే చెప్పుకోవచ్చు.
కొంచెం ముందుకేస్తుంది చైర్.
చైర్ కొంచెం ముందుకు అనుకోండి.
మిథున రాశి. ఈ రాశి వారికి సకల కార్యాలనేటువంటివి ఆనుకూల్యంగా నెరవేరుతూ ఉంటుంటాయి. సకల విఘ్నాలు అనేటువంటివి పూర్తిగా తొలగిపోయి అనుకున్న పనులు అనేటువంటివి నేడు సంభవిస్తాయనేటువంటి శుభవార్త నేడు వింటూ ఉంటారు. ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి, ఎప్పటి నుంచో రావాల్సినటువంటి డబ్బులన్నీ కూడాను రావడానికి మార్గం అనేది సుగమం అయినట్టుగా వార్తలు విని మీరు ఉల్లాసంగా ఉత్సాహంగా నేడు కాలం గడుపుతూ ఉంటారు. అలాగే నేడు ప్రధానంగా వీరు దైవ దర్శనాదులు కూడా చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా ఉత్సాహంగా కాలం గడిపి చక్కగా అనుకున్న కార్యాలు పూర్తి చేసుకుని ఈరోజు మనము దిగ్విజయంతో ముందుకు సాగేటువంటి అవకాశాలు అనేటువంటివి మెండుగా ఉన్నాయి. కర్కాటక రాశి. ఈ రాశి వారికి నేడు చాలా అత్యుత్తమమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు. మంచి శుభవార్తలు వింటారు. అలాగే వీరికి విదేశీ యానం సంబంధించినటువంటి శుభవార్త వినేటువంటి అవకాశాలు కూడా సంభవిస్తాయి. ఉద్యోగస్తులకు కూడా నూతన ఉద్యోగం మార్పుకు సంబంధించినటువంటి ప్రమోషన్ లాంటి వ్యవహారాల్లో సంబంధించినటువంటి శుభవార్తలు కూడా నేడు వింటూ ఉంటుంటారు. వీరు చేయదలుచుకున్నటువంటి కార్యాలన్నీ కూడాను సక్రమమైన పద్ధతిలో సాగుతూ ఉంటాయి. కానీ కాస్త అధికమైనటువంటి శ్రమ ఉన్నప్పటికీ కూడా సకల కార్యాలు అనేటువంటివి పూర్తిగా నెరవేర్తించుకొని పూర్తి దిగ్విజయమైనటువంటి సాధనతో వీరు పరిపూర్తిగా ముందుకు సాగుతూ ఉంటుంటారు. అంతేకాకుండా నేటి వీరు చేయదలుచుకున్నటువంటి కార్యాల్లో రాహుకాలంలో దీపారాధన చేసుకోవడం వల్ల కాస్త ఉన్నటువంటి ఏదైనా ఒక 5 డిగ్రీలుగా ఉన్నటువంటి వీరికి ఆ మైనస్ అనేటువంటిది అది కూడా తగ్గిపోయి చక్కని శుభ ఫలితాలు పొందేటువంటి అవకాశం అనేటువంటిది ఏర్పడుతుంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి చాలా శుభదినం, చక్కని అనుకున్న కార్యాలు నెరవేరేటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. రావాల్సినటువంటి బకాయిలు వస్తాయి. తప్పకుండా అనుకున్న కార్యాలు అనేటువంటివి నెరవేరి వీరు చేయదలుచుకున్నటువంటి కార్య సాఫల్యత అనేటువంటిది తప్పకుండా సిద్ధిస్తూ ఉంటుంటుంది. అంతేకాకుండా వీరు చేయదలుచుకున్నటువంటి కార్యాదుల్లో ఇతరుల యొక్క ప్రోద్బలంతో కాస్త ముందుకు సాగుతూ ఉంటుంటారు. అలాంటిది దానివల్ల ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి చక్కని సాధించేసి మంచి ఫలితాలు పొందేటువంటి అవకాశం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కన్యా రాశి. ఈ రాశి వారికి మంచి ఫలితమే లభిస్తూ ఉంటుంది. వీరు అనుకున్న కార్యాలు అనుకున్నట్టుగా సిద్ధిస్తూ ఉంటారు. కాస్త ఆర్థికపరమైనటువంటి క్రమశిక్షణగానే నడుచుకున్నప్పటికీ కూడా ఎక్కడో ఒక చిన్నపాటి లోటుగా ఏర్పడుతూ ఉంటుంది. దాని నుంచి మీరు అధిగమించడం కొరకు నిత్యము కనకధారా స్తోత్ర పారాయణం చేయండి. దానివల్ల మంచి ఫలితం అనేటువంటిది పొందుతూ ఉంటారు. అంతేకాకుండా ఆర్థిక పురోభివృద్ధి, అలాగే విద్యార్థులకు కూడా కొంతవరకు చికాకులు, అలాంటివి సంభవించే అవకాశం ఉంది. కనుక వీరు ఈ విధమైనటువంటి పరిహారం చేసుకోవడం వల్ల మంచి శుభ ఫలితం పొందుతారు. తులారాశి. ఈ రాశి వారికి శుభకాలం, చక్కని అనుకూలమైనటువంటి గ్రహస్థితి సంభవించడం వల్ల అనుకున్న కార్యాలు అనుకున్నట్టుగా నెరవేరడం అనేటువంటిది సంభవిస్తూ ఉంటుంది. వీరు చేయదలుచుకున్నటువంటి కార్యాలు అనేటువంటి పట్టుదలతో ముందుకు సాగుతారు. పెద్దల యొక్క సహకారం వల్ల ఉల్లాసం ఉత్సాహంగా సాగుతూ ఉంటారు. రాజకీయ నాయకులకు కూడా మంచి ఫలితాలు అనేటువంటివి లభిస్తూ ఉంటాయి. పదవి లభించేటువంటి వార్తను కూడా వింటూ ఉంటారు. కనుక వీరు ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి చెందడానికి కూడా మంచి శుభకాలం ఇది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితం అనేటువంటిది నేడు సంభవించును. అనుకున్న కార్యాలు నెరవేరినట్టుగానే నెరవేరేసి వాయిదా పడుతూ ఉంటాయి. కనుక వీరు చేయాలనుకున్నటువంటి కార్యాలన్నింటిలో కూడాను సక్రమమైనటువంటి పద్ధతిలో కార్య సాఫల్యతను నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా వీరు ప్రధానంగా రాహుగ్రహ కవచ పారాయణం చేసుకోవడం వల్ల కొంతవరకు అనుకున్న కార్యాలు సక్రమమైన పద్ధతిలో నెరవేరి మానసికమైనటువంటి ఉల్లాసం ఉత్సాహం అనేటువంటిది అధికంగా వృద్ధి చెంది ప్రశాంతతను చెందుతూ ఉంటారు. అన్ని రంగాల వారికి కూడా ఇది వర్తిస్తూ ఉంటూ ఉంటుంది. ధనస్సు రాశి వారు. ఈ రాశి వారికి శుక్రగ్రహం కాస్త మిశ్రమంగా ఉండడం వల్ల కొంతమేరకు మానసికమైనటువంటి చికాకులుగా ఏర్పడుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా కార్య సాఫల్యతతో చక్కని శుభ ఫలితాలు అనేటువంటివి పొందుతూ ఉంటుంటారు. అనుకున్న కార్యాలు అనుకున్నట్టుగా నెరవేరి సక్రమమైనటువంటి పద్ధతిలో ఆర్థిక పురోభివృద్ధి, ఆర్థిక క్రమశిక్షణను చేసుకుని చక్కని శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. ఆర్థిక పరంగా చక్కని పురోభివృద్ధికి బాటలు కూడా సుగమం అనేటువంటిది కలుగుతూ ఉంటుంటాయి. మకర రాశి. ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితం అనేటువంటిది ఉన్నప్పటికీ కూడా కొంత రవిగ్రహ సంచారంలో మార్పు ఏర్పడడం వల్ల సకాలంలోనే సకల కార్యాలు నెరవేరి కొంతమేరకు ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధితో మానసిక ప్రశాంతతను ఊపిరిపీలు సలుపుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. కొంతవరకు పాత బకాయిలన్నిటి కూడాను క్లియర్ చేయడం ఇలాంటివి అనేటువంటివి అన్నీ సంభవిస్తూ ఉంటాయి. మరికొన్ని కూడా ఇలాంటివి అవ్వాలి అంటే వారు ప్రధానంగా కనకధారా స్తోత్రం ఒకటి, అలాగే రెండవది శ్రీ సూక్త పారాయణం కానీ లేదా లక్ష్మీ కవచ పారాయణం కానీ ఇది చేసుకోవడం వల్ల మరింత పురోభివృద్ధి చెంది శనివారం రోజు కూడా వీరు ఉపవాసం అనేది కూడా చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల వారికి మరింత శుభ ఫలితాలు అనేటువంటివి పొందేటువంటి అవకాశం మెండుగా కనబడుతూ ఉంటుంది. కుంభరాశి వారు. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క స్వామి స్వస్థానంలోనే ఉన్నందువల్ల తన స్థానానికి తాను ఇబ్బంది కలిగించుకోకుండా చక్కని శుభ ఫలితాలనే ఇస్తుంటాడు. అప్పుడప్పుడు మానసికమైనటువంటి చికాకు కలిగించినప్పుడు కూడా ఆర్థిక పురోభివృద్ధికి చక్కని బాటలు చూయిస్తూ ఉంటాడు. మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా చక్కగా కాలం గడుపుతుంటారు. పై అధికారులతో మనమే పెత్తనం చెలాయిస్తూ అనుకున్న పట్టుదలతో కార్యాలు అనేటువంటివి అన్నీ కూడాను సిద్ధించుకుంటూ ఉంటారు. వ్యాపారస్తులకు కూడా చక్కని పురోభివృద్ధి కలుగుతుంటుంది. అధిక దిగుబడులు రాబడులతో మంచి పురోభివృద్ధితో సుఖంగా కాలం గడుపుతారు నేడు. మీనరాశి వారు, ఈ రాశి వారికి అనుకున్న కార్యాలు అనుకున్నట్టుగా నెరవేరక మానసికంగా ఇబ్బందులు ఎదుర్కోవడం, రెండవది కుటుంబంలో కాస్త మాట పట్టింపు అనేటువంటిది ఏర్పడడం, ఇలాంటివి అనేటువంటివి అన్నీ సంభవిస్తూ ఉంటుంటాయి. అలాగే వీరు ప్రధానంగా మీనరాశి వారు వీరు రాహుగ్రహానికి కవచ పారాయణం ఒకటి ప్రధానంగా చేసుకోవడం, రెండవది శని కవచ పారాయణం చేయడం లేదా శనివారం ఉపవాసం ఉండడం ఇలాంటివి చేయండి. లేదా శనివారం పూట నువ్వులకు సంబంధించినటువంటి పదార్థాన్ని వారు ఇతరులకు పంచిపెట్టడం లాంటివి చేయడం వల్ల కొంతమేరకు ఉపశమనం అనేటువంటిది లభించే అవకాశం మెండుగా ఉన్నది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.